See, I have a father, okay, he seventy years old. ఆయన హెల్త్ నాకు ఇంపార్టెంటే కదా. ఒక కొడుకుగా నేను చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ఏంటి? నా ఫాదర్ మదర్ని నేను చూసుకోవాలి. That is what my first concern is.
Vishnu గారు ఎప్పుడు క్రమశిక్షణ గురించి మాట్లాడతారు, మీరు ఐకమత్యం గురించి మాట్లాడతారు, మేమందరం ప్రేమానురాగాలతో ఉన్నామని మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ అదే మొదటికి వస్తున్నాయి. ఎందుకు మీ మధ్య ఐకమత్యం చెడింది? ఎందుకు క్రమశిక్షణ తప్పింది? ఎందుకు ప్రేమాభిమానాల మధ్య ద్వేషం ఎందుకు వచ్చింది?
Families are complicated.
అదే ఎందుకు?
I wish I knew I had an answer for that. దానికి జవాబు ఉంటే I feel
మళ్ళీ ఆ రెండు question దగ్గరికి, ఆస్తుల వివాహమా?
I wish I had an answer for it. ఏది ఒకవేళ ఆన్సర్ ఉన్నా కూడా నాకు మీకు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. But definitely not the marriage.
అంటే నిన్న నిన్న audio
No no యాక్చువల్లీ ఇది
అది తప్పు.
విష్ణు గారు నిన్న ఆడియో ఒకటి రిలీజ్ చేశారు.
నార్మల్ కుటుంబాలలో జరిగితే
అంటే రోజు తాగి వచ్చేసి బాగా గొడవ చేస్తున్నావు నువ్వు, ఎవరు వినయ్ రెడ్డిని కూడా ఆయన మంచి మన కోసం వస్తే అతన్ని కూడా నువ్వు కొట్టి అవమానించావు.
సైట్ రైట్.
లేదు, అది పొరపాటు. వినయ్ గారు నాకు అన్న లాంటివాడు. మా నాన్నకి మా నాన్న ఎప్పుడు చెప్తాడు, వినయ్ ఆయనకి మొదటి బిడ్డ అని. అంత క్లోజ్ మా నాన్నగారికి. ఆయన ఎప్పుడు ఎవరు చేయి చేసుకోలే. ఆయన ఎవ- పొరపాటును కూడా ఏమనలే. ఆయన నాకు అన్న. సో అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి. ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీ ఉంది. దాని గురించి నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ that one correction నేను చెప్పాల్సింది. వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి. ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు, మీకు తెలుసు. అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు. మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో. ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు. మా నాన్నగారే చెప్తారు ఆయనకు పెద్ద కొడుకని. సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలంతే.
సార్ రెండు వైపుల
టీడీపీ అయితే
విష్ణు గారు, మీరు పోలీసుల మీద ఎలిగేషన్ చేస్తున్నారు, ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని.
నుంచి సార్ రెండు వైపుల నుంచి
Okay, that is not an that is not an allegation అండి, that is a fact.
మరోవైపు
నేను నేను అలిగేషన్ ఇవ్వట్లేదు. పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసీప్ట్ కాపీస్ దగ్గర పైన కూడా ఉంది. బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం, as a general public I'm talking to you. I know my rights కదండి.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని అలిగేషన్ చేస్తున్నారు.
పోలీసులు ఆయన అంటున్నారు, మీరు ఇలా అంటున్నారు, రెండు రకాల.
అంటే మొత్తానికి పోలీసులు
See, I feel I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగినప్పుడు నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకొచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నాను. నేను చావనైనా చేస్తాను కానీ అలా అలాంటి పని చేయండి. మా నాన్న
సార్ రెండు వైపులు
అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
నోరు మూసుకో అంటే షడప్.
ఆల్రెడీ పోలీస్ విచారణకి ఎప్పుడు
విచారణకి హాజరవుతారా? ఏంటి ఫైనల్?
నేను కంపల్సరీ నేను చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను.
హాజరవుతారు?
I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the C T scan is over and everything is over, నా పరిస్థితి it is it's you know కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు, వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు ఆయన ఆయన పార్టీ మీద. అది
మోహన్ బాబు
నాన్నగారు అర్థం ఉంది. I don't want give any
అంటే భార్య మాటలు విని మనోజ్ ఇలా తాగేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు.
అలా చేస్తున్నారు.
అది నిజమేనా
I I I will not answer that question.
Shri Vidya
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట వస్తుంది.
ఫీజులు దానికి సంబంధించి
అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
అక్రమాలను బయట పెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు. దాని మీద ఏమన్నా?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ త్రీ ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై ఐదు లక్షలు, అరవై లక్షలు. ఒక మామూలు ఫార్మర్ డాటర్, కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి నలభై ఐదు లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది, పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం. And they are rank number fifty in the world. So ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. And of course we are governed by laws, everything. It's an open book, you know they can come అక్కడ. And another one great thing is that ఒక స్టూడెంట్ స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు female ratio thirty to thirty five percent ఉంటుంది ఆర్గనైజేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా. మోహన్ బాబు యూనివర్సిటీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారు, గర్ల్ చైల్డ్. దానికి ఒకే ఒక రీజన్, because chancellor Mohan Babu గారిని నమ్మి, ఆయన క్రమశిక్షణని నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు. సో అది మాకు దేవాలయం, you know అది మా గుడి. గుడి గురించి తప్పుగా మాట్లాడితే అది అది
అందరికీ నమస్కారం. అవధూత్ సాతే ట్రేడింగ్ అకాడమీలో ఒక స్టూడెంట్గా నా స్టాక్ మార్కెట్ ప్రయాణాన్ని ప్రారంభించాను.
పోలీసులు పనిచేస్తున్నారు చెప్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారం సార్ లీగల్గా వెళ్తారా లేదంటే కుటుంబ సభ్యులు మీరు మాట్లాడే సమస్య
ఏమండి, there is ఒక నిమిషం, యా, అది మీరు అన్న దాంట్లో కొంతవరకు సెకండ్ పాయింట్లో న్యాయం ఉంది. అది ఇప్పుడు బయట చెప్పుకోవట్లేదు, ఎందుకంటే అది పొలిటికల్గా ఒక అన్నెసెసరీ ఇది ఉంది. అది మెల్లగా మేము మాట్లాడుతాం. అది ఫ్యామిలీ రిజాల్వ్ చేసుకోవాలి, family will resolve it అండి.
Vishnu గారు, మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? ఒక అన్నగా ఇది కరెక్ట్ కాదు అని మీరు కుటుంబంలోని ఈ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం ఏమైనా చేశారా, లేకపోతే మనోజ్ను ఒంటరినే చేయాలని అనుకున్నారా?
అట్లాంటి వార్న్స్ ఏమైనా ఇచ్చారా మీరు కనీసం?
సారీ,
అట్లాంటి వార్న్ ఏమైనా చేశారా గతంలో?
గతంలో ఒక వీడియో వస్తే ఇదంతా కూడా ప్రాంక్ వీడియో జరిగినటువంటి గొడవని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే మొదటి నుంచి ఈ వివాదం ఉందా, లేకపోతే రెండు రోజుల నుంచే ఈ వివాదాలు ఉన్నాయా?
I'm not going to answer that question.
మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల పట్ల వ్యతిరేక భావన మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఇది కరెక్ట్ కాదు తమ్ముడు అని మీరు సర్ది చెప్పే ప్రయత్నం ఎప్పుడైనా చేశారు?
నేను మళ్ళా చెప్తున్నా, మా నాన్న చేసిన తప్పు ఏదైనా మమ్మల్ని విపరీతంగా ప్రేమించడం. మా నాన్న చేసిన ఒకే ఒక తప్పు అది, మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించడం. That's the only mistake.
నేను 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 అదే అడుగుతున్నాను. మీ నాన్నగారు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కదా, తమ్ముడు నాన్న ఇంత ప్రేమను చూపిస్తున్నాడు కదా, ఇది కరెక్ట్ కాదు అని మీరు మనోజ్తో ఎప్పుడైనా మాట్లాడారా?
I will not answer that question.
ఇప్పుడు లక్ష్మి ఎప్పుడైనా కలెక్ట్ చేసుకున్నారు మీరు, లక్ష్మి గారు, మీరు అందరూ కలిసి కూర్చుని మనం ఒక్కడిగానే ఉందాం, బయటికి వెళ్దాం.
See, నా పద్ధతి వరకు నేను చెప్తానండి. మా అక్కకి నాకు భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఆ అమ్మాయి నన్ను నోటుకొచ్చినట్టు తిట్టినా కొట్టినా పడతాను. ఓకే, ఎందుకంటే నాకన్నా పెద్దది అక్క అన్న మాటకి. ఓకే, అది తనకీ తెలుసు. ఆ వాల్యూ సిస్టంలో పెరిగిన వాడిని నేను. ఆ వాల్యూస్ నాకున్నాయి, అంతే.
సార్, నిన్న జరిగిన సంఘటన పట్ల ఇలా మీడియా సంఘాలన్నీ కూడా ఫిలిం ఛాంబర్ దగ్గర ధర్నా చేస్తున్నారు, దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మీడియాకి మీరు ఏం చెప్తారు అని అంటే మా చూసిన ముంగట మొత్తం ఆల్ మొత్తం అన్ని సంఘాలు కూడా చూస్తున్నాయి, కొంత కోపంతో ఉన్నట్టు పరిస్థితి ఉంది. అంటే జరిగిన పోయిన సంఘటన ఇది, అది ఎవరికి కూడా మంచిది కాదు. కాబట్టి మీరేం చెప్తారు మీ నుంచి ఇప్పుడు?
సి.